ముస్తాబాద్ మండల కేంద్రంలో బాపు జ్యోతిరావు ఫులే గారి జయంతి మహోత్సవానికి వచ్చిన పెద్దలకు, ప్రముఖులకు, నాయకులకు, కార్మికులకు, కర్షకులకు నమస్కరించి, ఈరోజు బాపు జ్యోతిరావు ఫులే జయంతి మహోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నందుకు, దీనికి అనుగుణంగా సహకరించిన మన మండల అధ్యక్షులు గోపాల్ సార్ గారికి, అదేవిధంగా విఠల్ సార్ గారికి, శీలం స్వామి గారికి, మెంగన్ మనోహర్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జ్యోతిరావు ఫులే అంటేనే విద్య వికాసం అనే నిదానంతో పేదవాళ్ళు వెనుకబడిపోతున్నారనే భావనతో ఆ రోజు నుంచి, ఆ రోజుల్లో తన చేసిన కృషి వల్లనే ఈరోజు ఈ రోడ్డు మీద నిలబడి ఇలా మాట్లాడడానికి ఆయన చేసిన కృషే, ఆయన పట్టుదలతోటే విద్య నేర్చుకొని ఈ రోజు బీసీలమంతా ఐక్యంగా ఉండడానికి కారణం జ్యోతిరావు ఫులే గారే. అదేవిధంగా రాజ్యాంగంలోనే బీసీలంతా వెనుకబడి ఉన్నారు కాబట్టి బీసీలు రాజకీయంలో ముందుకు రావాలని ఈ ముస్తాబాద్ మండల కేంద్రం నుంచి విన్నపించుకోవడం జరుగుతుంది.